మరి పాలకవర్గ సభ్యులు మొత్తాన్ని పిలిచి ప్రమాణ స్వీకారం చేయించారు. దాని కొరకి మన స్థానిక శాసనసభ్యులు ధూళిపాల నరేంద్ర కుమార్ గారు మరి ఈ కార్యక్రమానికి ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా రామారావు గారు చెప్పినట్టుగా ఇక్కడ మాసారం, ముదుకుదురు, చింతలపూడి జంట ఊర్లని ఇప్పుడే అన్నారు మాతో వేరే వాళ్ళు. ఏది జరిగినా మన ముదుకుదురు గ్రామానికి మన ఎమ్మెల్యే గారు గత ముప్పై సంవత్సరాల బట్టి ఇక్కడే మనకు చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఉన్న ఐదు సంవత్సరాలు గుడి డైరెక్టర్లు ఎవరో, చైర్మన్లు ఎవరో ఏది కూడా మనకు తెలిసేది కాదు. ఇవాళ మనం పబ్లిక్ గా కమిటీ వేసుకుని గుడిలో కూర్చుని మీటింగ్ చెప్పుకుంటున్నామంటే ఇది ఒక తెలుగుదేశానికే సాధ్యం. ఏ పార్టీ వచ్చినా జరగదు. ఈ నియోజకవర్గం ఇక్కడ మన గ్రామంలో అభివృద్ధి చెందిందంటే మన ధూళిపాల నరేంద్ర కుమార్ గారు. అదేవిధంగా.